కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
జగనన్నా మొఖం చాటేశాడా? ఎక్కడున్నావన్నా? నమస్తే, welcome to మరో కోణం. నేను ప్రసాద్. విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక 10 రోజులుగా ఆయన ఒక ప్రెస్ మీటు లేదు, ఒక ట్వీటు లేదు, ఎక్కడా కూడా ఎటువంటి వార్తలు లేవు. ఎందుకని ఒక విధంగా చెప్పాలి అంటే, యాక్చువల్గా ఈరోజు డేట్ 25. అంతకుముందు బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, కొంతమంది అనౌన్స్ చేసిన విధానంలో యాక్చువల్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళాలి. ఎందు గురించి? ycp mp midhun reddy గారు జైల్లో ఉన్నారు కాబట్టి ములాఖత్ తీసుకొని ఆయన పరామర్శించి ఏదో చేయాలి. జనరల్గా వైసీపీలో నాయకులు అరెస్ట్ అవుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ అంతా కూడా మొన్న ఓటమి చెందిన దగ్గర నుంచి కూడా ఈ జైలు పరామర్శకే సరిపోయింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి నందిగం సురేష్, అట్లాగే ఇటీవల కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, అంతకుముందు వల్లభనేని వంశీ కావచ్చు, ఇలా చాలా మంది నాయకుల్ని పరామర్శించడం ఇదంతా జరిగింది కదా. మరి అటువంటిది ఒక సిట్టింగ్ ఎంపీ, పైగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. మనం ఆల్రెడీ గతంలో కూడా ఒక విషయంలో మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అందరిని పరామర్శిస్తున్నారు కానీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినా మాత్రం ఎందుకని పరామర్శించట్లేదు అని కూడా వీడియో చేసాం. సో మరలా సరే మిథున్ రెడ్డి గారిని ఎందుకని పరామర్శించట్లేదు ఏంటి అని అనుకుంటే వెళుతున్నారు అని చెప్పేసి అయితే న్యూస్ వచ్చింది. ఓహో, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి వ్యూహం మార్చుకున్నారా? ఎందుకంటే లిక్కర్ స్కామ్కి సంబంధించిన అరెస్టులు ఏ ఒక్కరు కూడా పరామర్శించడమో ములాఖాత్ తీసుకోవడమో ఏమి జరగల. మరి అటువంటిది ఇప్పుడు అత్యంత సన్నిహితంగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళిద్దరిని మాత్రం ఎక్కడ టచ్ చేయాల. సరే 25వ తారీఖుని వెళ్ళబోతున్నారు కాబట్టి సరే వెళ్తున్నారేమోలే అని చెప్పేసి అనుకున్నాం. తీరా కట్ చేస్తే అది లేదు, అది కూడా పోస్ట్ పోన్ అయింది అని చెప్పేసి మొన్ననే వచ్చింది. సో ఎందుకు ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆఖరిగా ప్రెస్ మీట్ పెట్టింది ఎప్పుడండి? 13వ తేదీ. ఎందుకని పర్ఫెక్ట్గా చెప్పగలుగుతాం? 14వ తేదీ ఇదే పులివెందులకు సంబంధించి జెడ్పీటీసీ ఉప ఎన్నిక కౌంటింగ్, ఒంటిమిట్ట పులివెందుల. సో 14వ తేదీన కౌంటింగ్ కాబట్టి 13వ తేదీన ఆయన ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి మాట్లాడారు. ఎలక్షన్ గురించి, డెమోక్రసీ గురించి, ప్రజాస్వామ్యం అట్లాగా అట్లాగా అది ఇది, అలాగే ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ఇచ్చేస్తున్నారు, పక్షపాత ధోరణితో పోలీసులు ఎట్లా వ్యవహరించారు అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టారు. అప్పుడే అన్నాను, ఓహో ఈయన 13వ తేదీ ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి 14వ తేదీ ఫలితాలు వచ్చిన తర్వాత ఇక ఆ రోజు ప్రెస్ మీట్ ఉండదు. తీరా కట్ చేస్తే ఆ 14వ తేదీన ఆ ప్రెస్ మీట్కి వచ్చి మాట్లాడింది ఎవరు అంటే మాజీ మంత్రి పేర్ని నాని.
సో ఆ తదుపరి 13వ తేదీ పిదప తర్వాత ఇంకెక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ లేదు, ఒక ఇది లేదు. నిన్న అనుకుంటా ఒక ట్వీట్ ఏదో చేసినట్టున్నారు, అది క్రికెటర్ చేతేశ్వర పూజారా రిటైర్మెంట్కు సంబంధించి ఆయన రిటైర్మెంట్ ఇది అది సరే వాటెవర్. కానీ మన ఏపీకి సంబంధించి ప్రజలకు సంబంధించింది కావచ్చు, రాజకీయ నాయకులకు సంబంధించింది కావచ్చు, ఎక్కడ ఏమీ రియాక్షన్స్ లేవు. ఎందుకని ఏమై ఉంటుందంటారు? పోనీ ఆ ఉప ఎన్నిక అంత బాగా బాధ పెట్టిందా, అంత దారుణ ఓటమిని ఇచ్చేసిందా? ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ పర్సెప్షన్ ఉన్నాయండి. మొట్టమొదటిది ఏంటి అంటే, 2024 అసెంబ్లీ ఎన్నికల్లో అంత ఘోర ఓటమిని మూటగట్టుకున్న తర్వాత కూడా అదే రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి గెలిచిన చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అభినందించారు. రైట్, ఏ నాయకుడికైనా సరే అది ఉండాలి, అది చేశారు. బాగానే ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు బాగానే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు అనే ఫీలింగ్ కూడా వచ్చింది. Okay, right. అయితే ఇక్కడ ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నిక విషయం అంత పెద్ద ఘోర ఓటమిని ఎదుర్కొన్న జగన్మోహన్ రెడ్డి గారు దాని తర్వాత ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నిక తర్వాత ఎందుకని మాట్లాడట్లేదు కౌంటింగ్ తర్వాత? ఇది కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఆయన సాదాసీదాగా ఇప్పుడు ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఏదో ఒక విషయంలో యాత్రలో ప్రెస్ మీట్లు ప్రతి చోటకి వెళ్ళిన చోటల్లా, యాత్ర పెట్టుకున్న చోటల్లా ప్రెస్ మీట్ ఉంటుంది. ఉదాహరణకి రెంటపాళ్ళ కావచ్చు, బంగారుపాళ్యం కావచ్చు, పొదిలి కావచ్చు, తెనాలి కావచ్చు, ఇలా ఆయన పర్యటనలు చేసిన ప్రతి ప్రాంతంలో కూడా ప్రెస్ మీట్ పెట్టడం, అదే పోలీసులను ఉద్దేశించి సప్త సముద్రాల అవతల ఉన్నా సరే ఈడ్చుకొచ్చేస్తాను, ఎక్కడున్నా వదిలిపెట్టను అని చెప్పేసి అంటాం, బట్టలు ఒకటి తీసి కొట్టేస్తానంటాం, బట్టలు ఒకటి తీసి కొట్టేస్తాను కదా, బట్టలు ఒకటి తీసేస్తానని చెప్పేసి అంటాం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో మరి మొన్న జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఓటమి దగ్గర నుంచి ఆ కౌంటింగ్ తర్వాత రోజు నుంచి ఏ రోజు కనిపించలా? కొంచెం డీప్గా ఆలోచించండి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్న విధానంలోనే ఈ ఉప ఎన్నిక అనేది రిగ్గింగ్ చేసుకున్నారు, ఎలక్షన్ కమిషన్ కూడా, స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా అధికార పార్టీకే సపోర్ట్ చేసింది అని చెప్పేసి అనుకున్నప్పుడు, అలా అనుకున్నప్పుడు దాన్ని ప్రజలు నమ్మేరు అని భావిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా ఓపెన్ గానే ఉంటారుగా. ఆ గెలుపు కూడా ఒక గెలుపేనా, అది వాళ్ళ ఇష్టానురీతిగా చేసుకున్నది, సో దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి జనరల్ గానే ఉండాలి. సో లేదు అంత ఇదిగా ఇబ్బంది పెట్టిందా? రెండు, లేదు జగన్మోహన్ రెడ్డి గారు కావాలని కొంచెం అంటే అనారోగ్య కారణాల వల్ల లేకపోతే ఇతరత్ర ఏమన్నా ఉన్నారంటారా? అట్లాంటిది ఏం లేదే. పోనీ ఇప్పుడు ప్రజలందరూ ఆలోచించేదానికంటే కూడా వైసీపీ నాయకులైనా కనీసం ఆలోచించుకుంటారుగా, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారు? ఒకటి బెంగళూరు యలహంక ప్యాలెస్ లేదా తాడేపల్లిలో ఉంటారు మోస్ట్లీ, ఇంతే. ఇంకా దాటితే యూకే వెళ్తారు, లండన్.
సో ఇప్పుడు ఆయన లండన్ పర్యటన లేదు, వెళ్తే బెంగళూరు ఉంటే బెంగళూరులో ఉండాలి, లేదా తాడేపల్లిలో ఉండాలి. సో ఎవరితో ఉన్నా యూజువల్గా పార్టీ నాయకులతో మీటింగులు పెట్టుకోవడంలో ఏదో చర్చ జరుపుతూ ఉండాలి కదా. సో కంప్లీట్గా డిస్కనెక్ట్ అయిపోయిందా ఒక 10-15 రోజుల నుంచి? ఇటీవల ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని కలుద్దామన్నా కలవలేని పరిస్థితుల్లో ఉన్నారా? ఇలా అనేక రకాలైన స్పెక్యులేషన్స్ అయితే వస్తున్నాయి. ప్రధానంగా సోషల్ మీడియాలో కూడా ఈ వార్తలు బయటకు వస్తాం. సో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇటీవల అనుకుంటా సోషల్ మీడియాలో మీరు యాక్టివ్గా ఉండండి, యాక్టివ్గా ఉండి మీరు ఎంత ఇదిగా చేస్తే అంత ఇదిగా మా ప్రజలు పార్టీ తీసుకెళ్ళగలిగితే దానికి తగినట్టుగా మీకు ప్రాధాన్యత ఉంటుంది అన్నారు. సో తాజాగా మనం చూసాం, ఒక వ్యక్తి, రమేష్ అనే వ్యక్తి, అతను చిత్తూరు జిల్లా, అనంతపురం జిల్లా అతను అనుకుంటా. నేను దానిపైన వీడియో కూడా చేసాను, అప్పుడు 4 రోజులు అవుతుంది. చెయ్యి వెనక్కి పెట్టుకొని నా పెన్షన్ తీసేశారు అది ఇది అని చెప్పేసి ఇచ్చేస్తే తర్వాత అతను 19వ తేదీన, ఆగస్టు 19వ తేదీన వీడియో చేశాడు. ప్రభుత్వం నాకు పెన్షన్ తీసేసింది, ఎత్తేసింది, కట్ చేసింది, అదే జగన్మోహన్ రెడ్డి గారు నాకు పెన్షన్ వచ్చిందని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఆయన 21వ తేదీన ఏంటో పాటలు పెట్టుకుని డ్యాన్సులు వేసుకుంటూ చేశాడు. సో అది బయటపడింది. బయటపడిన తర్వాత దానిపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ఆయన లోపలేశారు. మరి ఆయన ఎవరి కోసం చేసినట్టు? ఒకటి, ఆ పార్టీ అభిమానిగా చేసి ఉండాలి. సో పార్టీ అభిమానిగా చేస్తున్నాడు అని అంటే ఆ పార్టీ అధిష్టానం నుంచి ఆ విధంగానే బూస్టింగ్ ఉందిగా వీళ్ళకి. ఏం చెప్తున్నారు, మీరు చేయండి, ఉధృతంగా మీడియాలో ఉండండి అని చెప్పేసి అన్నారు. వీళ్ళేమో అత్యుత్సాహం ప్రదర్శించి ఉన్నాయి లేని లేని ఉన్నట్టుగా ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. మరి ఆ ఫేక్ ప్రచారానికి మూల్యం చెల్లించుకోవాలిగా ఇది. మరి ఇప్పుడు అతను ఎవరు బయటికి తీసుకొస్తారు? వైసీపీ నాయకులు తీసుకురావాలి. మరి వైసీపీ నాయకులు కాబట్టి ఆయన పార్టీకి చేయాల్సిన అవసరం ఏంటి? సో ఇప్పుడు అతని పరిస్థితి ఏంటి? మామూలుగా అతను చూస్తే రెగ్యులర్గా ఏ వ్యవసాయం చేసుకునే వ్యక్తో, సో ఎంతో కొంత డైలీ వచ్చే ఆదాయం మీద ఆధారపడి ఉండటం, లేదా ఆ పంట పండితే వచ్చిన ఆదాయం మీద బ్రతుకుతా ఉండి ఉండాలి. మరి ఆయన భవిష్యత్తు ఏంటి? సో ఇట్లా మీరు చేసేటప్పుడు కనీసం చెప్పేటప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొన్న చెప్పారా, ఫేక్ ప్రచారాలు చేయబాకండి, ఉన్నాయి ఉన్నట్టుగా పెట్టండి, ప్రభుత్వం తప్పులు చేస్తున్నా ఆ తప్పుల్ని ఎండగడదాం. పోనీ ప్రభుత్వం నుంచి ఏమైనా తప్పులు లేవా అంటే ఉన్నాయి కదా, వాటిని పట్టుకోండి, ఆ తప్పులను ఐడెంటిఫై చేయండి, వాటిపైన మాట్లాడించండి, తప్పు లేదు, ఎవరు కాదనుకో. కానీ ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా తిప్పలు తప్పవు. ఇప్పుడు అదే తరహాలో ఈ వ్యక్తి చేశాడు. మరి ఎవరు బలయ్యారు? చెప్పిన సజ్జల రామకృష్ణారెడ్డి బాగానే ఉన్నారు. సో ఇప్పుడు ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు ఆ జిల్లా స్థాయి నాయకులతో ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి అంటున్నారు. ఓకే రైట్, బాగుంది. ఆ తదుపరి ఏది? ఇప్పుడు ఎవరెవరు ఎంత యాక్టివ్గా ఉన్నారో తెలియదు. సో ఖచ్చితంగా ఇప్పుడు ఆ నాయకులకు కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు అసలు కార్యాచరణ ఏం చేయాలనుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి. సో మొత్తం మీద 2024లో ఓడిపోయిన దానికంటే కూడా, ఆ బాధ కంటే కూడా జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఓటమి మాత్రం తీవ్రంగా వాళ్ళ కలకలం సృష్టించింది అనేది ఒకటి.
దానికి తగినట్టుగా ఇప్పుడు లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారాలు ఒకదాని తర్వాత ఒకటి తెరపైకి వస్తూ ఉన్నాయి. రెండు, ఇది అలా ఉండగానే మళ్ళీ ఇంకో సెన్సేషనల్గా ఈ అరుణ కేసుకు సంబంధించి. సో ఇలా ఇవన్నీ కూడా వైసీపీ నాయకులు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయా? ఈ ప్రధానంగా వాళ్ళ నాయకుడు కూడా ఎక్కడా కూడా ఇక మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారా, లేకపోతే పక్కాగా వ్యూహం ఏమైనా ఉందా? ఇలా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కదా, సింహాలకు సంబంధించిన డైలాగులు. సింహం 4 అడుగులు వెనక్కి వెళ్ళిందంటే ఏంటది 100 అడుగులు 10 అడుగులు 20 అడుగులు ముందుకు దూకుద్దని ఏదో చెప్తా ఉంటారు. ఎట్లాంటి ఏమైనా చెప్తారా, ఏం జరుగుతుంది? సరే, ఎనీహో ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది ఉండాలి, గట్టిగా వాయిస్ వినిపించాలి ప్రజల తరపున, అది కోరుకుందాం. ఎందుకంటే ఆ వాయిస్ వినిపించేలాగా వీళ్ళు ప్రయత్నిస్తున్నారా అంటే వీళ్ళ ప్రయత్నాలు లేవు ప్రధానంగా, ఎందుకంటే వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళింది లేదు. పోనీ ఇక్కడ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాల్లో ఎక్కడైనా ఏలు చూపించి మనం వేలు పెట్టి చూపిద్దాం ఇదిగో ఇది తప్పుందనే లోపల దాన్ని రెక్టిఫై చేసుకుంటున్నారు, సాల్వ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకి అదే స్త్రీ శక్తి అని చెప్పేసి ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సులు అనేది పెట్టారు. అదే రోజా గారు ఏమన్నారు, 16 రకాల బస్సులు ఉంటే 5 బస్సులు ఇచ్చారా, తూతు మంత్రంగా చేస్తారా, మోసం చేస్తారా, అది ఇది అన్నారు. అసలు యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది జిల్లాలోనే, డిస్టిక్ లిమిట్స్లోనే. కానీ మొన్న పథకం ఇంప్లిమెంట్ చేసేసరికి లిమిట్స్ లేవు అని చెప్పేసి అన్నారు. ఇది ఒక ఎంత వాళ్ళకి షాకే. అసలు చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైన వెల్ఫేర్ చేస్తారని వాళ్ళ కళ్ళ కూడా ఊహించలేదు. ఎందుకంటే ఆయన అసలు వెల్ఫేర్ దూరం, మామూలుగా డెవలప్మెంట్ దగ్గర, అటువంటి ఆయన చేత కూడా వెల్ఫేర్ చేపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఎనీహో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఈ పరిపాలన తీరు వల్ల కావచ్చు, లేకపోతే మొన్న జరిగిన ఎన్నికల ఓటమి దెబ్బ కావచ్చు, ఆయన ఎక్కడున్నారో మరి అందరికి అందుబాటులో లేకుండా ఉన్నారు అని చెప్పేసి అయితే నడుస్తుంది. మరి చూద్దాం, త్వరగా ఆయన ప్రెస్ మీట్ పెట్టాలి, లేకపోతే యాక్టివ్ అవ్వాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని మరి సైలెంట్ అయిపోయారా అని మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. Thank you.